Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Madhuri. Welcome to our YouTube channel Madhuri vlogs and cooking. ఈరోజు వీడియో ఏంటంటే గౌరీ పౌర్ణమి పూజని నేను ఎలా చేసుకున్నాను ఏంటి అనేది ఈ వీడియో. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో మీకు నచ్చితేనే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది, అంతే. ఇంకా ఫస్ట్ అయితే ఈ పూజ చేసిన రోజైతే మనం ఖచ్చితంగా ఉపవాసం ఉండాలండి. ఈ పూజని ఆశ్వీజ శుద్ధ పౌర్ణమి నాడైతే చేసుకోవాలంటే దసరా పోయిన తర్వాత వచ్చే పౌర్ణమికి అయితే మనం ఈ పూజని చేసుకుంటామండి. ఈ పూజ చేసిన రోజు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఉదయాన్నే లేచి ఇంటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని ద్వారబంధాలకి పసుపు రాసి చక్కగా ముగ్గులతో అయితే అలంకరించుకోవాలి. ఇక్కడ ఈ పూజని మనం సాయంత్రం సమయంలో చేసుకుంటామండి. అందుకోసం నేనైతే ప్రసాదాలు తయారు చేస్తున్నాను. నేను రెడీ చేస్తున్న ప్రసాదాలు ఏంటనేది ఇవి పూర్ణం బూరెలండి. పూర్ణం బూరెలను ఎలా చేయాలనేది చెప్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే శనగపప్పును ఒక రెండు గంటల ముందే నానబెట్టుకున్నా. నానబెట్టుకున్న శనగపప్పుని కుక్కర్లో వేసి మెత్తగా ఉడికించుకొని మ్యాష్ చేసి కొద్దిగా బెల్లం వేసి పూర్ణంలా అయితే రెడీ చేసుకున్నా. అంతే, పూర్ణం బూరెలు అయితే అయిపోయాయి. తర్వాత గారెలను కూడా చేసుకున్నానండి. ఈ పూజని పెళ్లి కాని వారు చేసుకుంటే తొందరగా పెళ్ళి అవుతుందండి. అలానే పెళ్ళైన వారు చేసుకుంటే సౌభాగ్యం చల్లగా ఉంటుంది. తర్వాత ఇక్కడ నేను చేస్తున్న ప్రసాదం గారెలండి. గారెలు కూడా రుబ్బునైతే రెడీ చేసుకుని గారెలా అయితే వేసుకున్నా. ఈ పూజ చాలా వరకు చాలా ప్రాంతాల్లో తెలియదండి. మా శ్రీకాకుళంలో అయితే ఈ పూజని చాలా బాగా చేసుకుంటారు. ఒక నోములా భావించి అయితే చేసుకుంటారండి. ఇక్కడ నేను చేస్తున్న ప్రసాదం ఆర్ది. ఇది ఈ పూజలో మెయిన్ అండి. దీనికోసం ముందుగా వాటర్ పెట్టుకొని కొద్దిగా బెల్లం, కొబ్బరి ముక్కలు, సాల్ట్ కూడా వేసి వాటర్ మరుగుతున్నప్పుడే వరిపిండిలో కొద్దిగా నీళ్ళు వేసి కలుపుకొని ఉంచుకోవాలి. దానిని ఉండలేమీ లేకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. అది దగ్గర పడిన తర్వాత కొద్దిగా యాలకుల పౌడర్ని కూడా వేసుకోవాలండి. ఇంతే, ఆర్ది అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ నేనైతే పానకం కోసం అలానే సోడిపిండితో అట్టేయాలండి. దానికోసం అయితే బెల్లాన్ని ముందుగానే నానబెట్టుకున్నా. ఆ బెల్లాన్ని కరిగించి కొద్దిగా వాటర్లో సోడిపిండి, అదే ఆ బెల్లం వాటర్లో కొద్దిగా సోడిపిండి వేసి బెల్లాన్ని సోడిపిండి అట్లయితే వేసుకున్నా. మిగిలిన వాటర్ మిగిలిన బెల్లం నీళ్ళలో కొద్దిగా కొబ్బరి నీళ్ళు వేసుకొని రెండు అరటిపళ్ళు, కొద్దిగా కొబ్బరి కూరని కూడా వేసుకొని పానకాన్ని కూడా రెడీ చేసుకున్నానండి. ఇంకా మన ప్రసాదాలు అయితే రెడీ అయిపోయి ఇంకా పూజ విషయానికి వస్తే ఇది సాయంత్రం సమయంలో మేడ మీద చేసుకోవాలండి. కానీ నేను ఉంటుంది కర్ణాటకలో కాబట్టి నాకు ఇక్కడ వీలు వీలుని బట్టి నేనైతే చేసుకుంటున్నా. ఈ పూజని మనం సన్నికోల మీద అయితే చేసుకుంటామండి. నా దగ్గర సన్నికోడ లేకపోయేసరికి నేనైతే పీట మీద చేసుకుంటున్నా. ఈ పూజలో మనం కలసం కింద కొబ్బరి బొండాన్ని అయితే పెట్టుకుంటామండి. కాబట్టి పీటని కొబ్బరి బొండాన్ని కూడా చక్కగా అలంకరించుకోవాలి. అలానే ఈ పూజని మనం సాయంత్రం సమయంలో మేడ మీద చేసుకుంటాం కదా. ఈ పూజలో మనం వరిదుబ్బుని గౌరమ్మగా భావించి అయితే పెట్టుకుంటారండి. మీ దగ్గర వరిదుబ్బు ఉంటే వరిదుబ్బునే పెట్టుకోండి. నా దగ్గర వరిదుబ్బు కూడా లేకపోయేసరికి నేనైతే ఇంకా సింపుల్గా ఇలానే చేసుకుంటున్నానండి. ఇక్కడైతే చక్కగా పీటని అలంకరించుకుంటున్నా. అలంకరించిన పీటని పూజా మందిరాన్ని కూడా పూజా మందిరాన్ని నేను చేసుకున్నాను కాబట్టి అక్కడ కూడా చక్కగా అలంకరించి ముగ్గు పెట్టి పీట మీద అయితే కలసాన్ని అయితే పెట్టుకున్నా. ఇప్పుడు ఇంకా నేను గౌరమ్మని పసుపు రూపంలో పసుపు గౌరమ్మని చేసి అయితే పీట మీద పెట్టుకున్నా. మనం ఏ పూజ చేసినా విఘ్నేశ్వరుడిని అయితే తప్పకుండా పెడతాం కదండి. అలానే విఘ్నేశ్వరుడిని కూడా నేనైతే పెట్టుకున్నాను. ఈ పూజలో మనం ఎంత నిష్టగా చేస్తామన్నదే ఇంపార్టెంట్ అండి. ఈ పూజ చేసిన తర్వాత మనం మేడ మీదకి వెళ్ళి చంద్రుడికి కూడా హారతిని సమర్పించి దీపం చూపించి హారతి ఇచ్చిన తర్వాత చంద్రుడికి నమస్కరించుకొని మన భర్త కాళ్ళకైతే నమస్కారం పెట్టుకోవాలండి. తర్వాతే తాంబూలం ఇచ్చి ఉపవాసాన్ని అయితే విరమించాలి. ఇక్కడ మీకు ఎన్ని రకాల ఎన్ని జాతుల పళ్ళు అవైలబుల్ అంటే అన్ని రకాల పళ్ళునైతే మీరు ఇక్కడ పూజలో పెట్టుకోవచ్చండి. మరీ ముఖ్యంగా కావాల్సింది కీరా దోశ, స్వీట్ పొటాటో ఉంటుంది కదండి, ఎర్రదుంప, అదిని చెరుకు కావాలండి. నాకు ఆ మూడు దొరకలేదు కాబట్టి నాకు నా దగ్గర ఉన్న పళ్ళతోనైతే నేను పూజను చేశాను. అన్ని పళ్ళనైతే పెట్టుకున్నా. ఈ పూజలో మెయిన్ ఇంపార్టెంట్ నోముదాడండి, దీన్ని కూడా పెట్టుకోవాలి. గౌరమ్మ దగ్గర అయితే దీన్ని పెట్టుకుంటున్నా. ఇది రేపు మార్నింగ్ అంటే పూజ అయిన నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మనం వేసుకోవాలండి మెడలో. ఈ గౌరీ పౌర్ణమికి మా ఊర్లో అయితే నందమ్మని తెస్తారండి. చాలా అంటే చాలా బాగా చేస్తారు. ఇక్కడైతే దీపారాధన చేసి అమ్మవారికి పీట మీద మొత్తం అంతా నేనైతే పూలను పెట్టుకుంటున్నా. చక్కగా అలంకరించుకోవాలి పువ్వులు పెట్టి. ఇంకా పూలన్నీ పెట్టి అలంకరించుకొని దీపధూప నైవేద్యాలన్నీ పెట్టిన తర్వాత అయితే మనం ఈ గౌ గౌరీ పౌర్ణమి వ్రత కథ ఉంటుందండి, దాన్ని అయితే చదువుకోవాలి. ఇక్కడ చూడండి, ఇదేనండి గౌరీ పౌర్ణమి వ్రత కథ. వ్రత కథ చదువుకోవాలి. విఘ్నేశ్వరుడికి పూజ చేసిన తర్వాత తర్వాత హారతి పాట పెట్టి హారతిని అయితే ఇవ్వాలండి. తెచ్చిన తర్వాత మేడ మీదకి వెళ్ళి చంద్రుడికి కూడా నమస్కరించి వ్రతకాలకైతే అన్నం పెట్టలే. ఇంకా అంతే. ఈ వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.